భారత సైనిక దళాలను ఉపసంహరించుకోవాలనే డిమాండ్లు, ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన, వీటి నడుమున మాల్దీవుల మంత్రులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఎలాంటి ఉద్రిక్తతలు కొనసాగాయో మనం చూసాం. ఈ క్రమంలోనే సామాగ్రి ఒప్పందం ఒకటి జరిగింది ఇరు దేశాల మధ్య. నిజానికి భారత్ దయతలిచిందని చెప్పొచ్చు మాల్దీవులపై. ఇన్ని ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ కూడా ద్వైపాక్షిక ఒప్పందాలను భారత్ గౌరవిస్తోంది అనడానికి ఇదొక మంచి ఉదాహరణ. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మాల్దీవులకు నిత్యావసర వస్తువుల ఎగుమతిపై ఉన్న ఆంక్షలను భారత్ తొలగించింది. దీంతో ఆ దేశ విదేశాంగ మంత్రి ముసా జమీస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. మాల్దీవులకు సామాగ్రిని అందజేయాలని భారత్ తీసుకున్న నిర్ణయం సంతోషకరం. అందుకుగాను విదేశాంగ మంత్రి జయశంకర్ భారత ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది రెండు దేశాల మధ్య దీర్ఘకాల స్నేహాన్ని సూచిస్తుంది. అంతేగాక ద్వైపాక్షిక వాణిజ్యాన్ని మరింత విస్తరించడానికి బలమైన సూచనలు ఇస్తుంది అని పేర్కొన్నారు. మాల్దీవుల ప్రభుత్వ అభ్యర్థన మేరకు భారత ప్రభుత్వం అవసరమైన వస్తువులను ఎగుమతి చేయడానికి ఇప్పుడు అనుమతించింది. బియ్యం, పంచదార, ఉల్లిపాయలు, గోధుమ పిండి, పప్పులు వంటి వస్తువులను ఎగుమతి చేయడానికి భారత్ సిద్ధమైంది.